హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ vlog వచ్చేసరికి వెనస్డే రోజు. సో ఇంకా వెనస్డే రోజు మార్నింగ్ అయితే ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నా స్కూల్కి. అండ్ ఇంకా నిన్నైతే వీడియో పెట్టలేకపోయానండి, కొంచెం బయట వెళ్ళున్నామన్నమాట. అంటే మీకు రాబోయే వీడియోస్లో తెలుస్తుందిలేండి మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా నిన్న వీడియో అనేది పోస్ట్ చేయలేదు. చాలామంది మీరు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి అంటే రెగ్యులర్గా మనం వీడియోస్ అనేది పెడుతున్నాము, కాకపోతే సండే రోజు కూడా మిస్ అవ్వకుండా పెట్టండి అక్క, మీ వీడియోస్ అంటే మాకు చాలా ఇష్టం అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో నిన్న ఒకరోజు మిస్ అయిందండి, వీలు పడలేదన్నమాట నాకు వీడియో పెట్టడానికి, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా ఈ రోజు నుంచి కూడా మన వీడియోస్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్, అలాగే నా బర్త్డే వ్లాగ్స్ కూడా నేను మీకు రేపటి నుండి షేర్ చేస్తాను. సో రేపైతే బర్త్డే vlog అయితే వస్తుంది. సో మా ఆయన నాకు ఎలాంటి గిఫ్ట్ ఇచ్చారు, సర్ప్రైజ్ చేశారా లేదా, అసలు నా బర్త్డే నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అన్నీ కూడా మీకు రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను. సో చూసి నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి అయితే వీడియోస్ చూడటం కంటిన్యూ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఈరోజు వెనస్డే కదా, వైట్ యూనిఫామ్ అనమాట పిల్లలకి. సరే అని చెప్పి ఇంకా జడలు అయితే వేస్తూ ఉన్నా, రిబ్బన్స్ కడుతున్నాను. రిబ్బన్స్ అనేది ఖచ్చితంగా మస్ట్ అండ్ should అనమాట. సో ఇంకా చిన్న అమ్మాయికి అయితే హెయిర్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా, సో దానివల్ల ఏంటంటే ఇంకా రిబ్బన్స్ వేసినా అవి ఊడిపోతాయి కాసేపు కంత, అందుకని చెప్పేసి జస్ట్ అట్లా హెయిర్ బ్యాండ్స్ వేసి వదిలేస్తూ ఉంటాను. అండ్ ఇంకా పెద్ద అమ్మాయికి అయితే ఖచ్చితంగా రిబ్బన్స్ కట్టాలన్నమాట, తను ఇప్పుడు 9th class కదా, సో అందుకని చెప్పేసి ఇంకా అలాగైతే ఇంకా రెండు జడలు అయితే వేసేస్తూ ఉన్నాను. కొంచెం వాళ్ళు స్కూల్లో జరిగే విషయాల గురించి వాటి గురించి డిస్కషన్ చేస్తూ ఉంటారనమాట. జడలు వేసేటప్పుడు టైం దొరుకుతుంది కదా, ఒక 10 నిమిషాలు మాట్లాడుకోవడానికి మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు. సో అట్లా నాతో అక్కడ జరిగే విషయాల గురించి అంతా చెప్పి నవ్వుకుంటూ అట్లా కామెడీగా ఉంటాం. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువుగారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకా పిల్లల్ని ఇద్దరిని కూడా రెడీ చేసేసాను. ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి అయితే బయలుదేరేస్తూ ఉన్నారు. కరెక్ట్గా అప్పటికి టైము ఒక 8:10, 8:20 అట్లా అయి ఉంటుంది. సో ఈ మధ్య కొంచెం మామూలుగా అయితే 8కంతా రెడీ అయిపోతారు, బట్ నేను రెడీ చేసినా కూడా వాళ్ళు 8:20కి అట్లా వెళ్తారనమాట. ఇంకా 10 నిమిషాలు ఉంది మా అని చెప్పేసి, అందుకని చెప్పేసి కొంచెం నిదానంగా రెడీ చేస్తూ ఉంటాను. టిఫిన్ అవి ప్రిపేర్ చేసి పెట్టి ఆ తర్వాత టైం ఉంటే ఇంకా వాళ్ళు తాగుతామంటే పాలు కానీ బూస్ట్ కానీ కలిపించి ఇంకా అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ నిదానంగా పంపిస్తూ ఉంటాను. సో పెద్దమ్మాయి కొంచెం వీక్, చిన్నమ్మాయి కొంచెం సన్నగా ఉన్నా కూడా తను కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. ఫుడ్ కొంచెం మంచిగా తింటుందన్నమాట మనం ఏం పెట్టినా కూడాను. బట్ పెద్దమ్మాయి అలా కాదు, అసలు ఏమీ తిందు. అందుకని చెప్పేసి తను అంత వీక్గా ఉంటుంది. తనకి ఇంకెక్కడైనా హాస్పిటల్ అయినా చూపిద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాము, కొంచెం బలం వచ్చేదానికి. అండ్ ఇంకా ఈ చెట్లను అయితే నేను పట్టించుకోలేదండి, ఈ మధ్య కొంచెము పీరియడ్స్ అయి ఉన్నాను. సో దానివల్ల చెట్లు అంత ముట్టుకోకుండా నీళ్ళు కూడా పోయలేదు. ఇంకా మా పిల్లలు కూడా అసలు పట్టించుకోలేదన్నమాట. నేనైతే పోస్తూ ఉంటాను నీళ్ళు వాటికి. ఇంకా పిల్లలకి చెప్పినా వాళ్ళు మర్చిపోతారు, టీవీ చూసుకుంటూ లేకపోతే ట్యూషన్కి వెళ్ళిపోవడం, స్కూల్కి వెళ్ళిపోవడం ఇట్లుంటారు కదా అట్లనమాట. ఇంకా ఈ రోజైనా వాటికి నీళ్ళు పోయాలి. ఇక్కడైతే ఇంట్లో బనానాస్ ఉన్నాయి. ఇంక ఇక్కడ మంకీస్ అయితే బాగా అలవాటుగా వస్తాయన్నమాట ఇంటి దగ్గరికి. ఇక్కడ చూసారు కదా, బనానా పెడుతున్నారు ఆయన. 2-3 ఉన్నాయి బనానాస్, 2 కోతులు వచ్చాయి తీసుకొని వెళ్ళాయి. ఇంకొకటి రాలేదన్నమాట. అది నేను రెగ్యులర్గా దానికి పెడుతూ ఉంటాను. అది నా కోసం ఇక్కడ చూడండి ఇప్పుడు వచ్చింది లేటుగా. ఎంత బాగా ఇక్కడ నా కిటికీలో నుండి చూస్తూ పిలుస్తుంది అనమాట. అంటే ఒక రకంగా సౌండ్ చేస్తూ ఉంది, నేను వెళ్తాను బయట అని చెప్పేసి. ఇది నేను ప్రతిరోజు కూడా వస్తూ ఉంటుంది అనమాట. నేను ఇంట్లో ఏదున్నా దానికి తీసుకెళ్ళి పెడుతూ ఉంటాను. అట్లా ఇంతకుముందు ఒక 2 years ముందున్న హౌస్లో మేము అలానే ఒక మంకీని అయితే నేను మంచిగా మాట్లాడిచ్చేదాన్ని, దానికి ఏదైనా పెట్టేదాన్ని. ఇక్కడ చూడండి తీసుకొస్తున్నానా లేదా అని తొంగి తొంగి చూస్తుంది. ఇంకా కాసేపు వీటితో అట్లా స్పెండ్ చేశాను. ఇంక ఇక్కడ అరటిపండు ఇంకోటి ఉందని చెప్పాను కదా, దాన్ని తీసుకొచ్చి ఇచ్చేసరికి ఇంకా వెంటనే తీసుకొని అయితే షిఫ్ట్ అంటే వేరే గోడపైకి ఎగిరి దూకి వెళ్ళిపోయిందనమాట. సో ఇలాగ ప్రతిరోజు కూడా నేను వీటికి ఏదో ఒకటి పెడుతూ ఉంటాను, పాపం కదా అని చెప్పి. కానీ ఆయన అరుస్తూ ఉంటారనమాట, రోజు పెట్టామంటే ఇంట్లోకి వచ్చేస్తాయి అవి, జాగ్రత్త ఒకతే ఉంటామని చెప్పి. బట్ నేను గేట్ లాక్ చేసుకోకపోతే ఒక్కొక్కసారి వచ్చేస్తాయి అన్నమాట. ఒక 2-3 కోతులు వచ్చేసి డస్ట్బిన్ అంతా కింద పడేసేసి గబ్బు చేసేసి వెళ్ళిపోయి ఉంటాయి. అయినా కూడా బాధ అనిపిస్తుంది, వాటికి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది పాపం, ఏదో ఒకటి పెడదాంలే అనిపించి. నాకు మంకీస్ అంటే కొంచెం బాగా ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి పెడుతూ ఉంటాను. అండ్ ఇంకా ఇక్కడ ఫేస్ పైన వైట్ వైట్గా మచ్చలు వచ్చేసాయి, అందుకని చెప్పి చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ పడుకొని ఉన్నా కాసేపు, ఇంకా అక్కడ స్కిప్ చేసేసానులేండి వంట చేసేది ఇవన్నీ కూడా. ఇంకా వంట అంతా అయిపోయి తినేసిన తర్వాత పిల్లలకి ఇచ్చి పంపించిన తర్వాత కాసేపు పడుకునేసి ఉన్నాను. సో పడుకొని లేచానా, ఇంకా ఫేస్ పైన అంతా చాలా ఎక్కువగా తెలుస్తూ ఉంటే చూసుకుంటూ ఉన్నా, హాస్పిటల్కైనా వెళ్దామా లేకపోతే ఏదైనా ఆయింట్మెంట్ వాడదామా అని చెప్పేసి. సో మీకు ఏదైనా తెలిస్తే ట్యాబ్లెట్ కానీ ఆయింట్మెంట్ కానీ చెప్పండి, నేను అప్లై చేసుకుంటాను ఫేస్కి. కొంచెం ఎక్కువగా ఉంది తెల్ల మచ్చలు ఫేస్ పైన. అండ్ ఇంకా ఐరన్ చేసిన బట్టలు అవి తీసుకొచ్చేసారు ఆయన. 3 days ఏమో అయ్యింది వాటిని ఇచ్చి, ఇంకా అవన్నీ కూడా ఎత్తిపెట్టాలి. సో ఇంకైతే నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేసేద్దాము అని చెప్పేసి ఇక్కడ కిచెన్ లేకైతే వచ్చాను. ఇంకా టిఫిన్కి అంటే ఇడ్లీ ఏదైనా పెట్టేసి ఆ తర్వాత ఐరన్ బట్టలన్నీ ఎత్తి సర్దుతామని చెప్పేసి కిచెన్లోకి వచ్చాను. సో నైట్ కదండి, ఇంకా ఇడ్లీ పెట్టేసుకొని చట్నీ చేసుకుందాం అనిపించింది. నైట్ ఇడ్లీ అవి తినేస్తామన్నమాట, టిఫిన్ ఐటమ్స్.
అందుకని చెప్పేసి ఇక్కడ ఇడ్లీ అయితే చాలా చాలా సాఫ్ట్గా వస్తున్నాయి దోశల కంటే కూడా. దోశలు సరిగా రాలేదు కానీ ఈసారి ఇడ్లీ బాగా వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా వేడి వేడిగా పిల్లలు ఇంకా ట్యూషన్ నుండి వచ్చే టైంకి ఇడ్లీ పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అండ్ మంచిగా తింటారనమాట. వేడి వేడిగా ఉంటే చిన్న చిన్న ఇడ్లీలుగా పెడతాను కదా, అందుకని చెప్పేసి ఇష్టంగా తినేస్తారు. సో ఇంకా ఇడ్లీకి కాంబినేషన్గా చట్నీ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ చట్నీకి పెట్టాను. అండ్ ఇంకా ఇదనమాట మిక్సీ పట్టేసి ఇంకా తిరగబాత వేసి పెట్టేశానంటే చట్నీ పని అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇడ్లీ అయితే ఉడుకుతోంది. అంటే ఇడ్లీకి నీళ్లు పోసి పెట్టేశాను. ఇంకా ఇడ్లీ పిండి కూడా కలిపేశాను కదా, ఇంకా అందులో వేసి పెట్టేసి ఆ తర్వాత ఐరన్ బట్టలన్నీ కూడా ఎత్తి పెట్టాలి. అండ్ దాంతోపాటు ఇంకా నా బర్త్డే అని చెప్పాను కదండి. సో నా బర్త్డే యాక్చువల్లీ September 20th జరిగిందనమాట. అంటే మీకు ఈ వీడియో వచ్చేసరికి 3 డేస్ అట్లా అయిపోతుందిలేండి. అందుకని చెప్పి ఇంకా నా బర్త్డేకి మా ఆయన కొనిచ్చిన శారీ గిఫ్ట్ అనేది మళ్ళీ సపరేట్గా బర్త్డే రోజు ఇచ్చారులేండి, అవి చాలా పెద్ద విషయం అది. సో అదంతా మీరు రేపటి వీడియోలో చూడండి. అండ్ ఇంకా నా బర్త్డేకి ఆయన ఏం శారీ కొనిచ్చారు, ఎలాంటి శారీ కొనిచ్చారు, ఎంత కాస్ట్ అని చెప్పేసి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ తీసుకొచ్చినప్పుడే చూపిద్దాం అనుకున్నాను, బట్ బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత చూపిద్దాంలే అని చెప్పేసి ఉండిపోయాను అనమాట. అండ్ ఇంకా ఇప్పుడు ఆ శారీని అయితే మీకు చూపిస్తాను. బట్ నానా రకాలుగా జరిగిపోయిందిలేండి నా బర్త్డే అయితే. అసలు నేను అనుకున్నది ఒకటి ఇంకా అయ్యింది ఒకటి అన్నట్లుగా చాలా దారుణంగానే జరిగిపోయింది. సో ఏం జరిగింది ఏంటని చెప్పేసి మీరు ఇంకా బర్త్డే వ్లాగ్లో చూసేయండి. అండ్ ఇంక ఇక్కడ ఐరన్ బట్టలు అయితే తెచ్చారన్నాను కదా, వీటిని యాక్చువల్లీ నేను రెండో వారము శనివారాలు వ్రతం చేశాను కదండి, అప్పటి నుంచి ఎత్తిపెట్టిన ఐరన్ బట్టలు మొన్న వినాయక చవితి వరకు వాడిన బట్టలు అనమాట ఇవన్నీ కూడాను. ఇంకా వెంట వెంటనే తీసుకెళ్ళి ఇచ్చేసాయంటే ఆయనకి టైం ఉండదు, మర్చిపోతారు, ఇంకా అట్లే ఉండిపోయి ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకా వాటన్నిటినీ కూడా మొన్న ముహూర్తం కుదిరిందనమాట. అన్నీ తీసుకెళ్ళి 2 బ్యాగులకి అయ్యాయి. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి ఐరన్ షాప్లో ఇస్తే వాళ్ళు బొగ్గుల బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో చేసిస్తారనమాట, కరెంట్లో కాకుండా చాలా మంచిగా ఉంటుంది. సో అట్లా ఇంకా బొగ్గుల బాక్స్లో ఐరన్ చేయించుకొని వస్తారనమాట. ఇంట్లో నేను ఎప్పుడు కూడా బట్టలు ఐరన్ చెయ్యను, ఏదైనా అత్యవసరానికి డ్రెస్సెస్ కానీ ఆయన షర్ట్స్ కానీ ఏవైనా చేస్తూ ఉంటాను, కానీ అది కూడా కొంచెం భయమే నాకు చేయాలంటే. సో ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా నేను ఐరన్ షాప్కి ఇచ్చి, మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర చేయించుకుంటూ ఉంటాము. సో అట్లా ఇవి ఒక 10-15 రోజులు బట్టలు అనమాట. ఇంక ఇవన్నీ కూడా సర్ది పెట్టేస్తూ ఉన్నా. సో ఈ బట్టలంతా కూడా సర్ది పెట్టేసిన తర్వాత మీకు శారీ చూపిస్తానులేండి. అంతవరకు కూడా ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, చూసేసేయండి.
సో ఇంకైతే బట్టలన్నీ కూడా ఎత్తి పెట్టేశాను. ఇంకైతే మా ఆయన birthday కోసం కొనిచ్చిన శారీ అనమాట ఇది. నేను శారీ చూపించేదానికంటే ముందు కూడా మీకు ఈ వర్క్ బ్లౌజ్ చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఇది నేను మగ్గం వర్క్ వేపించాను, ఇక్కడే పలమనేరులో వేపించాను అనమాట. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను కదా అడ్రస్ అంతా కూడా, ఎక్కడ వేస్తారు మగ్గం వర్క్ అని చెప్పేసి. సో వాళ్ళ దగ్గరనే ఈ డిజైన్ నేను మా ఫ్రెండ్ శారీకి వేపించాను నేను, శ్వేత శారీకి. అది బాగా నచ్చింది నాకు, అందుకని చెప్పేసి ఇంకా ఆ డిజైన్కే ఇట్లా స్లీవ్కి కొంచెం నా దగ్గర లేని డిజైన్ వేయించుకుందామని చెప్పి జస్ట్ ఇట్లా ఇంకా వేపించేసాను అనమాట థ్రెడ్స్ లాగా. అండ్ ఇంకా డిజైన్ అంతా ఇది. దీనికి నేను 1200 ఏమో ఇచ్చాను ఈ బ్లౌజ్కి మగ్గం వర్క్ వేయడానికి. అండ్ ఇంకా బ్లౌజ్ మనం యాజ్ యూజువల్గా ఎక్కడైతే స్టిచ్చింగ్ చేపిస్తామో అక్కడే కల్పన టైలర్స్ దగ్గర అయితే మసీద్ వీధిలో చేపించేశాను. అండ్ చాలామంది అడుగుతూ ఉన్నారు మీరు ఎక్కడ స్టిచ్చింగ్ చేపిస్తారని చెప్పేసి. నేను మసీద్ వీధిలో కల్పన టైలర్స్ దగ్గర చేపిస్తానండి రెగ్యులర్గా అయితే. సో ఎవరైనా మీకు తెలిసి ఉంటే, ఐడియా ఉంటే అక్కడికి వెళ్ళి అయితే మీరు కూడా స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా ఫినిషింగ్ బాగా ఇస్తారనమాట. అండ్ ఇంకా శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ నా దగ్గర అంటే ఉంది పట్టు శారీస్ ఒకటి రెండు, బట్ ఇలాంటి ప్యూర్ గ్రీన్ కలర్లో కావాలి నాకు ఇట్లాంటి శారీస్ అని చెప్పి ఇంకా దీన్ని తీసుకున్నాను. పట్టు శారీ లుక్ అయితే ఉంటుందన్నమాట, చూస్తున్నారు కదా మీరు కూడా. అండ్ గ్రీన్ కలర్కి మనకి నావీ బ్లూ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ ఇంకా బ్లౌజ్ కూడా మనకి నావీ బ్లూనే ఇచ్చారనమాట, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ స్లీవ్కి బార్డర్ ఇచ్చారు. దానికి నేను ఇంకా మగ్గం వర్క్ వేయించుకుంటే కొంచెం గ్రాండ్గా బాగుంటుంది కదా అని చెప్పేసి వేపించుకున్నాను. నాకేంటంటే ఇట్లా ప్లెయిన్గా వచ్చే బ్లౌజెస్కి వర్క్ వేపించుకొని కట్టుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. లుక్ కూడా బాగుంటుంది. మనం బ్లౌజు శారీ ఎంతలో కొన్నా కూడా బ్లౌజ్ గ్రాండ్గా వేసుకున్నామంటే శారీ లుక్కే మారిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ శారీకి బ్లౌజ్కి వర్క్ వేపించేసాను. అండ్ ఇంకా అది రేపు బర్త్డేకి అనమాట. సో ఇంకైతే ఇక్కడ నేను అవన్నీ ఎత్తి పెట్టేసి వచ్చేలోపు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇంకా పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇంక ఇక్కడైతే ఇడ్లీ చాలా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, ఒక 4 ఇడ్లీ తినేవాళ్ళు ఖచ్చితంగా ఒక 10 ఇడ్లీ తినేస్తారనమాట. అంత సాఫ్ట్గా అంత బాగున్నాయి. అండ్ చట్నీ కూడా చాలా బాగుందన్నమాట. ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా చాలా సూపర్గా వచ్చింది. ఇంకా ఇడ్లీకి కాంబినేషన్గా వేడి వేడిగా తిరగబాత వేసిన చట్నీలో తింటుంటే ఇంకా సూపర్ అనమాట. ఆ రోజు నైట్ నేను కూడా ఫుల్గా తినేసాను ఇడ్లీ. ఇక్కడైతే చూస్తున్నారు కదా, సో చాలా సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇట్లా తుంచితే తునిగిపోతుంది. అండ్ బంక కూడా ఏం లేదనమాట, మామూలుగా ఉంది. చూస్తున్నారు కదా.
అంత సాఫ్ట్గా చిన్న చిన్న ఇడ్లీలుగా వేశాను. ఇట్లా పిల్లలకి అట్రాక్షన్గా ఉంటుంది కదా, కొంచెం చిన్న చిన్న సైజులో ఇడ్లీలు వేసామంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారనమాట. అందుకని చెప్పేసి వేసాను. ఇంకా పిల్లలు ట్యూషన్ రాగానే హోంవర్క్ అవి రాస్తూ ఉన్నారు. ఫస్ట్ వేడిగా ఉంది ఇడ్లీ తినేసేయండి, ఆ తర్వాత మళ్ళీ రాసుకుందరని చెప్పాను. ఇంక ఇక్కడ పిల్లలు అయితే తింటూ ఉన్నారు. నేనైతే మా ఆయన కోసం వెయిటింగ్ అనమాట. ఆయన క్లయింట్స్ ఉన్నారనమాట లోపల. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఆయన కలిసి తినాలి. సో అలవాటు అయిపోయింది నలుగురం తిని కూడా. కాకపోతే ఈరోజు ఇంకా ఆయన వర్క్లో ఉన్నారు కాబట్టి ఇంకా పిల్లలకి పెట్టించేసాను, ఆకలిగా ఉంటుందని చెప్పి.
సో ఇప్పుడైతే నేను మా ఆయన మీద మీకు ఒక కంప్లైంట్ చెప్తున్నాను ఫ్రెండ్స్. బాగా ఆకలేస్తుంది, టైం 8:40 అయ్యింది. పిల్లలైతే కొంచెం లేట్గానే పిలుచుకొచ్చారు, వర్క్ ఉందని చెప్పేసి 8:20కి వెళ్ళి పిలుచుకొచ్చారు. సో ఇంతసేపు క్లయింట్స్ ఉన్నారు, సరే అని చెప్పి ఇంకా అర్థం చేసుకొని సైలెంట్గా ఉన్నా, వాళ్ళు ఇంపార్టెంట్ కదా ఫస్ట్, వర్క్ ఇంపార్టెంట్ అని చెప్పి. క్లయింట్స్ వెళ్ళిపోయారు. ఇప్పుడు వెంటనే కుక్కలకి అంటే డాగ్స్కి బిస్కెట్స్ వేస్తారు కదా డైలీ, అవి వేయడానికి వెళ్ళిపోయారు. నేనేమో ఇక్కడ ఆకలితో కూర్చొని ఉన్నా. సో ఫస్ట్ మమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. డాగ్స్ని అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ డాగ్స్కి ఇస్తారనమాట. సో అట్లా వాటికి బిస్కెట్లు వేసేకి పిలుస్తున్నారు, అవి ఎక్కడెక్కడో ఉంటాయి, ఇంక వాటిని పిలుస్తాడనమాట. అవన్నీ వచ్చిన తర్వాత వాటికి బిస్కెట్స్ వేసేసి మళ్ళీ వచ్చి తింటారు. అంతవరకు నేను వెయిట్ చేయాలి, మళ్ళీ తినాలన్నమాట. సో ఇలా మీ ఇంట్లో కూడా చేస్తారా? నాకు తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడ చూడండి రసం బిస్కెట్స్ వేస్తున్నారు అక్కడ చూసారా? సో వాటికి వేసేసి వచ్చి మళ్ళీ తింటారనమాట. ఇంకా ఆయన తినేదాకా నేను వెయిట్ చేసి మళ్ళీ తినాలి. మా పిల్లలకేమో పెట్టించేసాను, వాళ్ళైతే తినేసి హోంవర్క్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి రాసుకుంటూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 8:40 అవుతా అంటే టైము, తింటారంటే ఇక్కడ చూడండి బిస్కెట్స్ వేస్తున్నారు చూడండి. ఏం గొడవ లోపల ఉండలేరా గమ్మున? ఏయ్ ఏంటికి అట్లా అరుచుకుంటాండేది?
నేను రాస్తానా కదా, నీకు చేయగట్టుకొచ్చి అన్ని బుక్ తీసుకెళ్తాను.
అవునా?
ఇప్పుడు బాగా నీకు.
సో ఇంకా ఈరోజు అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. హ్యాపీగా వీడియో అయితే చూసేసేయండి. నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. అండ్ లైక్ ఇచ్చి కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకా ఆయన రాగానే తినేయాలి. నాకు కూడా కొంచెం కాళ్ళంతా చాలా సలుపులుగా ఉన్నాయి, కొంచెం అంటే సుస్తుగా ఉన్నాయన్నమాట కాళ్ళు కూడాను, because monthly problems వల్ల. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపటి vlogతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాబాయ్ friends, thank you, thank you so much.